ఆనాడు యేసుప్రభు దగ్గరికి కుష్టి వ్యాధితో బాధపడుతున్న ఒక వ్యక్తి వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని ఆయన పాదాల వద్ద పడ్డాడట. మీకు తెలుసా, ఆ రోజుల్లో కుష్టి వ్యాధి అంటే చాలా భయంకరంగా చూసేవారు. ఎవ్వరూ ఆ వ్యక్తిని దరిదాపుల్లోకి రానిచ్చేవారు కాదు. ఒక భయంకరమైన ఆ వ్యాధి అన్నమాట అది. ఎవ్వరు ఆ వ్యక్తిని ఇష్టపడరు, ఎవ్వరూ మాట్లాడరు, ఆ వ్యక్తి దరిదాపుల్లో కూడా వెళ్ళరు. ఇంకా ఆ వ్యక్తి తన జీవితం మీద ఆశ వదిలేసుకునేవాడు అనమాట. అలాంటి పరిస్థితుల్లో తృణీకరింపబడిన ఒక వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చి, నీకైనా ఇష్టమైతే నన్ను బాగుపరిచేయ అని యేసయ్య పాదాల దగ్గర పడ్డారట. దేవుడు ఎంత అద్భుతం చేశారంటే, మొదట ఆ వ్యక్తిని ముట్టుకుని నువ్వు శుద్ధుడివి కాని పలకగానే ఆ వ్యక్తికి వెంటనే కుష్టంతా పోయిందంట. హల్లెలూయా. ఈరోజు బహుశా ఈ వాక్యం వినే వారిలో కొంతమంది జీవితాలు అందరి చేత తృణీకరించబడిన వారిగా ఉన్నారు, వెలివేయబడిన వారిగా ఉన్నారు. ఎక్కడ ఏ ఆనందము, ఏ ఆధారము, ఏ ఆదరణ నోచుకోకుండా అటువంటి జీవితాన్ని ఒకవేళ జీవిస్తూ ఉన్నావేమో, సర్వం కోల్పోయావేమో జీవితంలో. నీకు శుభవార్త ఏంటో తెలుసా? నిన్ను ఆదరించే దేవుడు యేసయ్య ఉన్నారు. ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నన్ను స్వస్థపరచు, ఇదిగో నా జీవితం నీకు సమర్పిస్తున్నాను అని నువ్వు యేసయ్య పాదాలు పట్టుకోగలిగితే గనక ఈ లోకమంతా నిన్ను తృణీకరించి ఉండొచ్చు, నిన్ను వెలివేసి ఉండొచ్చు, కానీ నా ప్రభు నీ దేవుడు నిన్ను స్వస్థపరిచి, నిన్ను బాగుపరిచి, నిన్ను ఉన్నతమైన స్థానంలో ఆయన నిలబెడతారు.